నీటిని ఎక్కువగా మరిగిస్తే ఆవిరైపోతాయి. అలాగే భరిస్తున్నారు కదా అని ఎక్కువగా బాధ పెడితే బంధాలు తెగిపోతాయి. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. మనోళ్ళే కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపించి జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. జీవితంలో సంబంధాలు చాలా ముఖ్యం, కానీ ఆ బంధాలలో జీవం ఉండడం ఇంకా ముఖ్యం. గతం గురించి ఆలోచిస్తూ భవిష్యత్తును పాడు చేసుకోవడం మూర్ఖుల లక్షణం. నీ గమ్యాన్ని నిర్ణయించేది నీ చేతలే కానీ నీ అరచేతి గీతలు కాదు. డబ్బును ఎంతైనా సంపాదించు, ఎంతైనా పోగొట్టుకో, కానీ నీ వ్యక్తిత్వం మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోకు. ఎందుకంటే అది డబ్బు కంటే చాలా విలువైనది. ఓపిక పట్టేవాడు ఎప్పుడూ ఓడిపోడు. ఒకసారి ఓపిక పట్టి చూడు, నీ జీవితం నీకు చాలా నేర్పిస్తుంది. మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ముగింపు మంచిది. ఒకరికి ప్రశాంతత లేకుండా చేద్దాం అనే ఆలోచన మొదట నీ ప్రశాంతతనే దూరం చేస్తుంది. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం, కానీ విలువ తేలేము. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. అవకాశం పొందడం గొప్ప కాదు, పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం గొప్ప. తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. నీ ఆత్మను మించిన ఆధ్యాత్మిక గురువు లేడు. మిమ్మల్ని మీరు బలహీనులుగా భావించుకోవడం అతిపెద్ద పాపం. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరం లేదు. నిన్ను నువ్వు నమ్మనంత వరకు నువ్వు దేవుడిని కూడా నమ్మలేవు. డబ్బు లేనివాడు పేదవాడు కాదు, నిజమైన పేదవాడు ఆశయాలు లేనివాడు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you for watching.